కొబ్బా జిల్లా దొన్నకల్ నియోజకవర్గం మరికొడ మండల కేంద్రంలోని బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో అఖిలపక్ష పార్టీలు కుల ప్రజా సంఘాల సమావేశం నిర్వహిస్తూ ఉన్నాం ఒకటే ఒక ఎజెండా ఆ ఎజెండా ఏంటంటే ఇక్కడ స్థానిక ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యాధికారిగా డాక్టర్ గుమ్మోత్ రవి గారు విధులు నిర్వహిస్తూ నిర్లక్ష్యం తన వైద్యం నిర్లక్ష్యం కారణంగా వైద్యం చేస్తూ నిర్లక్ష్యం వహించిన కారణంగా నవజాత శిష్యులు అలాగే గర్భిణి ప్రసవానికి వచ్చిన మహిళలు చనిపోయిన సందర్భంగా తను ఆ కుటుంబానికి న్యాయం జరగాలి ఇతను ఆపరేషన్ చేసి కుట్లు వేయకుండా తన మొబైల్ ఫోన్ ఏదైతుందో దాన్ని ఒత్తుకుంటూ మొబైల్ ఫోన్ చూసుకుంటూ మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళి గంట తర్వాత వచ్చి తీవ్రంగా రక్తస్రావం జరుగుతున్నా కూడా పట్టించుకోని కారణంగా సరిపోయిన పరిస్థితి ఉన్నది ఈ ఈ ఆ కుటుంబానికి న్యాయం జరగాలి ఈ నిర్లక్ష్యం వహించి ప్రాణాలు కోల్పోయిన ఆ కుటుంబానికి న్యాయం జరగాలి నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్ గారిని శాశ్వతంగా విధుల నుంచి తొలగించాలని చెప్పి అప్పుడు ఇదే ఈ ప్రజా సంఘాలు కానీ అతిలపక్ష పార్టీలు కానీ పెద్ద ఎత్తున దర్ణ చేసిన విషయం మనందరికీ విదితమే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే ఆ కుటుంబానికి ఏం న్యాయం జరిగిందో వాళ్ళ మధ్య ని జరిగిందో మాకే తెలియదు కానీ ఎక్కడైతే ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడో ఆరోపణలు ఎదుర్కొనే వైద్యాధికారిని మళ్ళీ ఈ నెల పస్తుత తారీఖు నుంచి ఈ ప్రభుత్వం మళ్ళీ అదే స్థానంలో నియమించడం ఇది బాధాకరమైన విషయం దుర్మార్గం చర్య అని చెప్పి మేము అట్లపక్ష పార్టీ నుంచి మేము నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం ఎందుకు అంటే ప్రభుత్వ నిబంధనలు ఎక్కడైతే ఆరోపణలు ఒక అధికారి ఆరోపణలు తీవ్ర విమర్శలు ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడో ఆ సందర్భంగా పనిష్మెంట్ గురైన వ్యక్తిని మళ్ళీ అధికారిని మళ్ళీ తీసుకొచ్చి అదే స్థానంలో ఉంచడం అనేది చేయకూడదు ఇక్కడ అప్పుడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఆ ఘటన జరిగినప్పుడు మా అందరి మీద ఒక ఇరవై ఒక్క మంది మీద ఇక్కడ పోలీసు వారు అప్పుడున్న జిల్లా గ్రంథాలయ చైర్మను గుడిపుడి నవీన్ గారి చాలా చాలామంది మీద కేసులు పెట్టి అక్రమ కేసులు బనాయించారు ఆ కేసులు కేసులు తీరేనే ఉన్నాయి ఆ కేసులని ప్రభుత్వం ఎత్తే ఎత్తేయకుండా మళ్ళీ ఆరోపణలు ఎదుర్కొన్న ఎదుర్కొంటున్న వైద్యాధికారిని మళ్ళీ ఇదే స్థానంలో తీసుకురావడం నేను చాలా బాగుంటాం అలాగే పేద పేదల నిరుపేదలంతా ప్రభుత్వ వైద్యశాలకు వచ్చి వైద్యం చేసుకోవాలి చేసుకోవాలి వైద్యం అందించాలి కానీ ఇప్పుడు ఈ వైద్యుల కొంతమంది వైద్యుల నిర్లక్ష్యం లేకపోతే వాళ్ళ చర్యల వల్ల ఎవరు కూడా ప్రభుత్వ హాస్పిటల్ మీద నమ్మకం కానీ నమ్మకం కోల్పోయే పరిస్థితి వాళ్ళు లేని వాళ్ళు బయటికి వేరే హాస్పిటల్ పెద్ద హాస్పిటల్కి పోయి డబ్బులు వెచ్చించి వైద్యం చేయించుకునే వాళ్ళకి మళ్ళీ దీనికి తోడు మళ్ళీ మళ్ళీ నన్ను తీసుకురావడం అందరూ కూడా దీని మీద చాలా ఇబ్బందికరంగా ఉన్నారు ఎక్కడైతే ఈ ప్రభుత్వం ఉన్న పైన ప్రభుత్వం కాదని ఆ ప్రభుత్వం అధికారంలో చాలా సంవత్సరాల నుంచి ఉండి ప్రజలు నిర్బంధంలో ఉన్నారు ప్రజలకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ఒక మార్పు కోసం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని రామచంద్ర నాయక్ గారిని అతిగ అత్యధిక మెజార్టీతోనే ఒక మార్పు రావాలని చెప్పి ప్రజలు కోరుకుంటారు ఈ నియోజకవర్గంలో చాలా బర్నింగ్ ఇష్యూస్ ఉన్నాయి చాలా సమస్యలు ఉన్నాయి ఈ సమస్యలను పట్టించుకోకుండా ఎమ్మెల్యే గారు మళ్ళీ అధికారం తీసుకొచ్చి ఇక్కడ పెట్టడంలో అంతర్యం ఏమిటని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం అంటే మీ మాకు ఎందుకు ఈ అనుమానానికి తావిస్తా ఉంది ఎమ్మెల్యే గారికి తీసుకొచ్చిందని చెప్పి మాకు అనుమానాలకు తావేయడానికి కారణం ఏంటంటే ఈ మధ్య కాలంలో అదే ప్రభుత్వ వైద్యశాల ఒక కార్యక్రమానికి వచ్చి డాక్టర్ గుగులు త్రవిని మంచోడే అవార్డు కూడా తీసుకున్న ఏదో జరిగింది మళ్ళీ తీసుకురావాలని చెప్పి వ్యాఖ్యలు చేయడం మీరు ఇక్కడ ఈయన కావాలని తీసుకొచ్చుకున్నట్టుగా మేము భావిస్తా ఉన్నాం ఎందుకంటే మీకు సమస్యలు కనిపిస్తలేవా మరి ప్రజా సమస్యలు అన్నిటి కూడా పక్కకు పెట్టేసి ఇలా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి ఎమ్మెల్యే గారిని మీరు తీసుకొచ్చి పెట్టారా లేదా ఎంపీ గారు తీసుకొచ్చారా ఇదంతా ఏదైనా మాకు అనవసరం తక్షణమే ఆయన మీద చర్యలు తీసుకొని ఇక్కడి నుంచి పంపిస్తారా ప్రభుత్వం ఆయన ఈ నుంచి పూర్తిగా తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ఇక్కడి నుంచి కనీసం ఆయన పంపించి ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే మీ ప్రమాణం లేకుండా అధికారులు పై అధికారులు వాళ్ళని ఎక్కడెక్కడ పోస్టింగ్ ఇస్తారు వాళ్ళ మీద కూడా తక్షణం యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము లేని పక్షంలో మేము దశల వారీగా మా పార్టీలు అన్ని పార్టీలు ప్రజా సంఘాలు కలుపుకొని ఆధ్వర్యంలో మేము కార్యక్రమాలు చేపడతాం జిల్లా కలెక్టర్ గారిని కలుస్తాం డేఎన్మెంటే చో సంగతిలో కూడా తెలుసుకుంటాం కానీ ప్రజలలో వ్యతిరేకత రాకముందు మీరు తక్షణమే దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం అలాగే మా మీద ఉన్న కేసులు మొత్తం ఆ రోజు ఎవరెవరైతే ఉన్నారో ఆ ఇరవై ఒక్క మంది మీద ఆ ఇరవై ఒక్క మంది అతను చనిపోయిండు ఇరవై మంది ఉన్నారు ఆ కేసులన్నీ ఎత్తేయాలని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి వినియోగించుకుంటా ఉన్నాము కాబట్టి ఈ అవకాశం వచ్చిన